నమస్తే, ఏపీ న్యూస్ కి స్వాగతం. డి పోలవరం గ్రామానికి చెందిన తోట శివనాగలక్ష్మి కాకినాడ ఎస్పీ ఆఫీసులో తన భర్త కుటుంబాలపై కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. ఇక రెండు వేల ఆరులో సంవత్సరంలో తోట సత్యబాబుతో వివాహం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు ప్రతిరోజు మద్యం సేవించి కొట్టడం, తిట్టడం, బట్టలు తదితర సామాన్లు బయటపడేయడంతో పాటు ఇంట్లోంచి వెళ్ళిపోని చెప్పడం, ప్రతిరోజు అవమానించేవాడని ఈ నెల అనగా పదవ తేదీ తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగో తేదీన బాగా మద్యం సేవించి వచ్చి నిద్ర నిద్రలో చంపేస్తానని దాడి చేశాడు. ప్రాణాలు కాపాడుకోవడానికి ఇల్లు విడిచి పారిపోయినని కాకినాడ జిల్లా ఎస్పీ సార్ ఇప్పటికైనా తమకు న్యాయం చేయాలని మహిళ ఏపీ న్యూస్ ఛానల్ అభయం ప్రజల కోసం ద్వారానే వేడుకుంది.
నాగలక్ష్మి, నాది వి పోలవరం. నేను పెళ్ళైన కాంచి కొట్టడం తిట్టడం చేస్తున్నాడు మా ఆయన. అత్త ఆడపడుచులు తోటికోడలు కూడా అలాగే చేస్తున్నారు. కట్నం తెమ్మని వేధిస్తున్నారు. అందువల్ల నేను ఇంట్లోంచి బయటకు వచ్చాను. నేను ఈరోజు జిల్లా ఎస్పీ కార్యాలయానికి వచ్చి కంప్లైంట్ ఇచ్చాను. నేను ఇక్కడ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత నాకు ఏది జరిగిన బాధ్యత మా కుటుంబ సభ్యుల నుంచి జరిగితే అది పోలీసు వారు చూడవలసిందిగా కోరుతున్నాను. కానీ ఇంట్లోంచి బయటకు వచ్చాను. నన్ను చంపేస్తానని బెదిరించడం వల్ల నేను బయటకు వచ్చాను. నా అంతటి నేనే కానీ నా వల్ల ఎవరో బలవంతం చేయలేదు. నాకు నేనుగా వచ్చి తల దాచుకుంటున్నాను.
కాకినాడ ఎస్పీ గారు వద్దకు నాగలక్ష్మి యొక్క భర్తతో వేధింపులు భరించలేక గత పది రోజుల క్రితం ఆమె ఇంటి నుంచి బయటకు వచ్చేసింది. వచ్చేసిన తర్వాత మరలా ఏమీ తెలియనట్టుగా ఆమె భర్త Satyababu missing case Tuni rural police స్టేషన్లో ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా ఒక నాటకీయ పక్కీలో సత్యబాబు సృష్టించింది తప్ప నిజంగా ఆలోచన చేస్తే ఇద్దరు పిల్లలు వాళ్ళని ఎక్కడో గురుకుల పాఠశాలలో జాయిన్ చేసి ఆమె భర్త సంపాదన తేక ఈవిడే జీడిపిక్కల ఫ్యాక్టరీలో పనిచేస్తూ వచ్చిన ఆదాయంతో పిల్లల్ని చదివించడం, పిల్లల్ని పెంచడం, అందులోనే మళ్ళీ భర్తను పోషిస్తే అతను తాగి బలిసి ఈ భార్యను కొట్టడం, అలాగే వాళ్ళ అమ్మగారు కూడా అతను సపోర్ట్ చేయడం, ఆడపడుచులు కూడా ఈవిని వేధించడం, ఆ అడిషనల్ డౌరీ తెమ్మండం, ఇవన్నీ కూడా మరి మనం నేటి సమాజంలో చూస్తుంటాం. కానీ ఇద్దరు బిడ్డల నుండి కూడా హాస్టల్లో జాయిన్ చేస్తే ఎస్సీ వాళ్ళు క్యాస్ట్ హాస్టల్లో మన పిల్లలు ఎందుకు చదవాలని కూడా ఆయన చీప్గా మాట్లాడటం కూడా మరి మమ్మల్ని అందరినీ కూడా చాలా బాధించే విషయం. ఎందుకంటే సభ్య సమాజం సిగ్గుపడాలి ఇటువంటి విషయాలు వింటేనే. ఎందుకంటే అప్పుడు ఆవిడ మరి తెలుసుకుని దళిత సంఘాలను ఆశ్రయించడం జరిగింది. వెంటనే మా దృష్టికి వచ్చినప్పుడు మరి నేను ఒక న్యాయవాదిగా మేము ఆవిడకి ఏదైతే చేయాలో న్యాయం ఒక ఆర్గనైజేషన్ తరఫుని మేము భరోసా ఇచ్చి ఈరోజు ఎస్పీ గారికి మేము రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ రిపోర్ట్ని తీసుకుని ఎస్పీ గారు మరి ఆ భర్తను పిలిచి మరి తుని రూరల్ సిఐ గారిని కలవమని చెప్పారు. ఎండార్స్మెంట్ కూడా ఇచ్చారు. ఎందుకంటే సమాజంలో ఇలాంటి కేసు.